ఎట్టకేలకు రాయచోటి అభివృద్ధిలో మార్పు జరగాలంటే శ్రీకాంత్ రెడ్డి అవసరమని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు తేల్చేశారు.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఎన్నికల ప్రచార సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ తన పార్టీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని పక్కనే పెట్టుకుని రాయచోటి అభివృద్ధి చెందాలన్నా, మార్పు కావాలన్నా ప్రజలందరూ తమ ఓటు శ్రీకాంత్ రెడ్డికి అని గట్టిగా చెప్పాలని మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు.
మార్పు అవసరమా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మార్పు కావాలంటే సరైన వ్యక్తి ఎవరు? ఎవరు? గట్టిగా చెప్పండి. మా ఓటు శ్రీకాంత్ రెడ్డి గారు, గట్టిగా చెప్పండి. రాజధాని తీసేస్తారని, అవునా కాదా? చెప్తున్నారా లేదా? మీరెవ్వరికి అధైర్యం వద్దు. రాజా ఈ అవసరమైతే ఎవ్వరికి అన్యాయం చేయకుండా పునరీకరణ కోసం ఏం చేయాలో చేస్తాను తప్ప రాయచోటికి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగదని నేను హామీ ఇస్తున్నా.